వరంగల్ లేబర్ కాలనీ లో ఫ్రీ మెడికల్ క్యాంప్ మరియు ముక్తి పాలి క్లినిక్ కూరపాటి హాస్పిటల్ తరపున నిర్వహించారు. డాక్టర్ కూరపాటి రమేష్ ఆధ్వర్యంలో వరల్డ్ అవేర్నెస్ డయాబెటిస్ ర్యాలీ నిర్వహించారు. అందులో భాగంగా డాక్టర్ కూరపాటి రమేష్, ఎంఎస్ జనరల్ సర్జన్ మరియు డాక్టర్ కూరపాటి రాధిక గైనకాలజిస్ట్ మాట్లాడుతూ డయాబెటిస్ ఫ్రీ ఇండియా కావాలని కోరారు మరియు అందరూ జాగ్రత్త వహించాలి, స్టూడెంట్స్ మరియు యూత్ అందరికీ అవగాహన చేయాలి అని తెలియజేశారు. ఫ్రీ డయాబెటిస్ టెస్ట్ మరియు ఉచిత మెడిసిన్ కూడా పంచడం జరిగింది. ఇందులో భాగంగా doctor Kalpagiri Sudhakar, MS general surgeon, doctor అచ్చా వరుణ్ MS general surgeon, doctor Deepa general physician, doctor Mohan Rao, doctor Tilak, doctor Chandramouli మరియు స్టాఫ్ మొహమ్మద్ పర్వేజ్, శ్రీకాంత్ రెడ్డి, సాధన, రమేష్, స్టాఫ్ నర్సెస్, పొలిటికల్ లీడర్స్ మహమ్మద్ అయూబ్, కాంగ్రెస్ నాయకులు, కార్పొరేటర్ వస్కుల బాబు, జన్ను రవి, హెరాల్డ్, చాంద్ పాషా, తాహర్ నవాబ్, మొహమ్మద్ ఇర్ఫాన్, ఎన్ఆర్ఐ మొహమ్మద్ ముజీబ్ మరియు ఇతరులు పాల్గొన్నారు.
మంచి బాధ్యత నేను తీసుకుంటాను సార్. ఎందుకంటే మీరు చేసే సేవ మాది కూడా ఎంతో అంత మాకు ఉంటుంది సార్. ఏ విషయమైనా, ఏ సందర్భమైనా, ఏ టైం అయినా మీరు ఫోన్ చేయండి సార్, మీ అందుబాటులో ఉంటా. దాని విషయంలో పూర్తి సహకారం ఉంటుందని చెప్పేసి చెప్తూ, అదేవిధంగా మా యొక్క డివిజన్లో ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమం పెట్టి ఇంత మంచి హాస్పిటల్ పెట్టినందుకు కూడా మరొక మారు మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను sir. Thank you sir.
World Diabetes Day అదొకటి, తర్వాత బాలల దినోత్సవం, ఈ రెండు కూడా మరి ఇదే నవంబర్ 14 రోజు మరి ఓపెనింగ్ సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా మంచి శుభ పరిణామం మనందరికీ కూడా. మరి ఒక డయాబెటీస్ అనేది నిజంగా మరి రమేష్ గారు చెప్పారు, ఏంటిదంటే దాదాపు 100లో 10% అందరికీ ఉన్నాయి. కానీ చాలామంది ఏం చేస్తారంటే, అరే షుగర్ వ్యాధి ఉందని చెప్తే ఏదో రకంగా ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ తోటి చాలా చెప్పకపోవచ్చు. ఇంకోటి ఏంటంటే కేర్లెస్. నేను గత 25 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. కేర్లెస్ ఏంటంటే ఏ రోజు టాబ్లెట్ వేసుకోకపోతే ఏమవుతుంది, రేపు వేసుకోకపోతే ఏమవుతుంది, ఇలాంటి వాళ్ళు నిజంగా చెప్తానా, కిడ్నీ ఫెయిల్ చేస్తే చాలామంది చనిపోవడం జరిగింది. చాలామంది అంటే కొన్ని వందల వేల మంది. తర్వాత ఏం చేస్తారు, ఏమైంది, ఏం సంగతి, ఏమైంది అంటే, సార్ నేను 3-4 రోజులు టాబ్లెట్ వేసుకోలేదు, బీపీ టాబ్లెట్ వేసుకోలేదు, దీనివల్ల ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే అందరికీ వస్తాయి, అందరం మనుషులు, అందరం ఒక రకంగా చెప్పాలంటే ఏదో రకంగా ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. మనిషికి ఒక వీక్నెస్ అనేది ఉంటుంది. కానీ బీపీ షుగర్ అనేది మీరు వ్యాధిలాగా గ్రహించకుండా, ఒక రోగంలాగా గ్రహించకుండా మామూలుగా దినచర్యలాగా భావించి టాబ్లెట్ వేసుకోండి. మనం రోజు అన్నం తింటూనే ఉన్నాం, అదే అన్నం తినకుండా టాబ్లెట్ వేసుకున్నాం అనుకో, ఈరోజు మనం హ్యాపీగా ఉండదు. మీరు నమ్ముతారో నమ్మరో, కానీ బీపీ
డే సందర్భంగా ఈరోజు ముక్తి ప్రారంభోత్సవం పురస్కరించుకొని ఈ నెల 30వ తారీఖు వరకు అందరికీ ఫ్రీ ఓపీ చూడబడుతుంది. ఈ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మధుమేహ దినోత్సవం ఈ సందర్భంగా ఈరోజు ముక్తి పాలిక్లినిక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సో ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా సామాజిక బాధ్యతగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం కూరపాటి హాస్పిటల్ మరియు ముక్తి పాలిక్లినిక్ సంయుక్తంగా అవగాహన ర్యాలీ మరియు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి మధుమేహం గ్రస్తుల సంఖ్య తగ్గించడం కోసం, నివారించడం కోసం ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో సమాజంలో ఉన్నటువంటి విద్యావంతులు, విద్యార్థులు అందరూ కూడా ప్రజలను చైతన్యవంతం చేసి మధుమేహం నుండి కాపాడుకోవడంలో ముఖ్య పాత్ర పోషించాల్సిందిగా. Thank you.
Madam, ఈ 30 తారీఖు వరకు ఫ్రీ ఉందండి మీరే మన దగ్గర ఇక్కడ.
స్క్రీనింగ్.